కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణానికి వ్యాపారస్తులతో షాపు ట్రాఫిక్ సమస్యలపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన పామూరు సీఐ భీమా నాయక్ మాట్లాడుతూ, రోడ్లపై బండ్లు పెట్టడం వల్ల ట్రాఫిక్ సమస్యగా ఎక్కువగా ఉంటుందని, ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని పోలీసు వారికి సహకరించాలని, షాపులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని యజమానులు సీఐ భీమ్ నాయక్ గారు ఘనంగా సన్మానం చేయటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు భీమా నాయక్. నేను ఈ మధ్య పామూరు సర్కిల్కి వచ్చిన కొత్త సిఐని. మా పామూరుకి వచ్చిన తర్వాత మా అబ్జర్వేషన్లో ట్రాఫిక్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. ట్రాఫిక్ ఎప్పుడు మార్నింగ్ అవర్స్ ఎయిట్ నుంచి టెన్ లెవెన్ వరకు, అట్లాగే ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు కూడా ట్రాఫిక్ ఎక్కువ హెవీగా ఉంటుంది. సో దీన్ని నేను గమనించింది ఏంటంటే, కొంత ఎంక్రోచ్మెంట్, అంటే షాప్స్ ముందు కొన్ని ఫ్లెక్సీలు ముందు కట్టుకొని అడ్వర్టైజ్మెంట్ ఫ్లెక్సీలు పెట్టుకోవడం, కొన్ని వాళ్ళు వ్యాపార సామాన్లు ముందు పెట్టుకోవడం, దీనివల్ల ట్రాఫిక్ హెవీ టైంలో ఎక్కువగా మంచి పీక్ టైంలో హెవీగా ఉంటుంది ట్రాఫిక్. సో దాన్ని కంట్రోల్ చేయాలంటే పబ్లిక్ అట్లాగే ఇక్కడ ఉన్న ఈ వ్యాపారస్తులందరూ కూడా సహకరించాలి. నేను మీ వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా రెండు మూడు రోజుల్లో మేమంతా క్లియర్ చేసుకొని బ్యాక్ వెళ్ళిపోయి మీకు సహకరిస్తామని చెప్పి చెప్పడం అయింది. సో ఇది వాళ్ళే కాకుండా మోటార్ సైకిల్ మీద వచ్చేవాళ్ళు, అట్లాగే ఆటోలలో కూడా మేము చెప్పేది ఏంటంటే, ఆటోలు ఎట్లా పడితే అట్లాగా పార్క్ చేయకుండా, అదే రకంగా బస్సు వచ్చినప్పుడు బస్సు ముందు వచ్చి ఆటోలు నిలబెట్టి బస్సులు పోనీయకుండా, టూ వీలర్స్ పల్లెల నుంచి వచ్చే టూ వీలర్స్ పార్కింగ్ ప్రాపర్గా లేకుండా రోడ్డు మీద ఎక్కడ.